Praise the Lord. యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యెషయా గ్రంథము 48వ అధ్యాయము 21, 22 వచనాలు. ఎడారి స్థలములలో ఆయన వారిని నడిపించెను, వారు దప్పిగొనలేదు. రాతి కొండలో నుండి వారి కొరకు ఆయన నీళ్లు ఉబకజేసెను. ఆయన కొండను చీల్చగా నీళ్లు ప్రవాహముగా బయలుదేరెను. దుష్టులకు నెమ్మది ఉండదని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని మాట ప్రకారము మన జీవితములు జీవించినట్లయితే ఎడారి లాంటి పరిస్థితులు మన జీవితాల్లో వచ్చినా కూడా దాహము కాకుండా ఆపేటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. అలాగే బండలాంటి కొండలాంటి సమస్యలు వచ్చినప్పుడు ఆయన మాట ప్రకారము జీవించినట్లయితే ఆ కొండను కూడా చీల్చి సమృద్ధి అయినటువంటి నీటిని అనగా తృప్తిపరిచే దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ సమయంలో దేవుడిస్తున్నటువంటి వాగ్దానము, నీ మార్గములో నీవు వెళుచూ ఉంటే ఏదైనా జరగచ్చు, ఎంత పరిస్థితికైనా వెళ్ళిపోవచ్చు. కానీ దేవుని యొక్క మార్గములో నీవు నడుస్తూ ఉన్నట్లయితే అద్భుతమైనటువంటి కార్యాలు నీవు రుచి చూస్తావు. అనేకుల ఎదుట సాక్షులుగా మీరు నిలువబడతారు అని ప్రభువారు ఆయన కార్యాలు చేసి నిలువబెడతాను అని ప్రభువారు వాగ్దానమిస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మీకు ఇష్టమైనటువంటి మార్గంలో వెళితే దేవునికి మహిమ ఉండదు, మీ జీవితాలకు తృప్తి, మీ జీవితాలకు కాపుదల ఉండదు. దేవుని మార్గంలో నడిచినట్లయితే మిమ్మల్ని తృప్తిపరిచి ఆయన ఘనత మహిమ పొందుచు అనేకులకు ఆశీర్వాదకరముగా సాక్షిగా నిన్ను నిలువబెడతాను అని యేసయ్య వాగ్దానమిస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దుష్టత్వములో నీవు ఉన్నట్లయితే నీ జీవితానికి నెమ్మదే ఉండదు.
నెమ్మది నీకు కావాలి అని అంటే యేసయ్య మాట ప్రకారము నీవు నడువు. ఆయన ఎడారులను సముద్రములుగా, కొండలను చీల్చి, బండలను చీల్చి సమృద్ధి అయిన జీవాన్ని, సమృద్ధి అయిన తృప్తిని, ఆశీర్వాదమును నీకిస్తాను అని యేసయ్య వాగ్దానం చేస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం చూసినటువంటి నీ జీవితంలో ఎడారి లాంటి పరిస్థితి ఉందా? కొండలాంటి సమస్యలు నీ ముందున్నాయా? వాటిని చీలుస్తాను అని యేసయ్య వాగ్దానం ఇస్తూ ఉన్నారు. నిన్ను తృప్తిపరుస్తాను, నీకు దాహము కానికుండా, అనగా సమస్య లేకుండా నేను చేస్తాను నీకు అని యేసయ్య వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే ఆయన చూపించిన మార్గంలో నడవాలి, ఆయన ఆజ్ఞల మార్గంలో నడవాలి. అప్పుడే ఈ వాగ్దానం మీ సొంతమవుతుందని యేసయ్య తెలియపరుస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దుష్ట మనసుంటే తొలగించుకోండి, మంచి మనస్సు కలిగి ఉండండి, ప్రేమ క్షమాపణ హృదయాన్ని కలిగి ఉండండి, పరిశుద్ధమైన హృదయాన్ని కలిగి ఉండండి. దేవుడు ఆశీర్వదిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా, ఎటువంటి భయంకరమైన స్థితిలో మీ జీవితం ఉన్నా, కొండలాంటి సమస్యలున్నా ప్రభు మిమ్మల్ని తప్పించినట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఆశ్చర్యకార్యాలు జరిగించువాడా, అద్భుతకరుడా, నీ ఘనమైన నామమునకు వందనాలు ప్రభువా. ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలు నాయన ఏ ఎడారి లాంటి పరిస్థితుల్లో ఉన్నారో అయ్యా మీకు తెలుసు నాయన, మీరు సహాయము చేయండి ప్రభువా. అయ్యా వారికి నాయన లోటు లేకుండా తృప్తిపరచమని ప్రార్థన చేస్తూ ఉన్నాను నాయన. కొండలాంటి సమస్యలున్నాయేమో ముందు, అయ్యా వాటిని చీల్చి నాయన బిడ్డలు తృప్తిపడినట్లుగా అయ్యా వారి దాహమును తీర్చమని, తృప్తిపరచమని ప్రార్థన చేస్తూ ఉన్నానయ్యా. మీ ఆశీర్వాదపు ప్రవాహమును బిడ్డల మీద కుమ్మరింప చేయుదురుగాక, ప్రతి సమస్యను తొలగించుదురుగాక. యేసు ప్రభు నామములో అడుగుచూ ఉన్నామయ్యా, మా ప్రార్థన ఆలకించండి అయ్యా తండ్రి. ఈ సమయంలో నాయన మీ బంగారు పాదములు పట్టుకొని బ్రతిమాలు కొనుచు ఉన్నానయ్యా. ఈ వాగ్దానములు, ఈ ప్రార్థనలో తల్ల ఉంచి ఏకీభవించిన ప్రతి బిడ్డని సమృద్ధిగా తృప్తిపరిచి ఆశీర్వదించమని, దుష్టత్వం నుంచి తొలగించమని, మీ పరిశుద్ధమైన మంచి ఆత్మతో నింపి మీరే ఆశీర్వదించమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించమని యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.